విహారీ రూమ్లో ఒంటరిగా కూర్చుంటాడు కనక మహాలక్ష్మి మంచితనం చూసి మెచ్చుకోవాలో బాధపడాలో అర్థం కావటం లేదు తనకు భర్త స్థానంలో నేను లేనని తెలుసు భర్తగా తన పట్ల బాధ్యత తీసుకోవట్లేదు అయినా నా కోసం పూజలు చేస్తుంది నా కోసం పూజలు చేస్తూ పస్తులు ఉంటుంది తన ఇంత మంచిదని తెలుసు కూడా తనకి అన్యాయం చేస్తున్నాను చా అని విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు అప్పుడే కనక మహాలక్ష్మి విహారీ ఉన్న రూమ్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేస్తుంది ఇక విహారీ కనక మహాలక్ష్మిని అలానే చూస్తూ ఉంటాడు ఏంటి విహారి గారు ఎందుకు అలా చూస్తున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది కనక మహాలక్ష్మి నీకు ఒక విషయం తెలుసా బేసిక్గా ప్రతి మనిషికి ఒక గుణం ఉంటుంది తనకు మంచి చేసిన వాళ్ళకి మంచి చేయాలని చెడు చేసే వాళ్ళకు చెడు చేయాలనిపిస్తుంది కానీ నువ్వేంది కనుక మహాలక్ష్మి నేను నీకు మంచి చేయట్లేదని తెలుసు నా వల్ల నీకు అన్యాయం జరుగుతుందని తెలుసు అయినా నా కోసం నువ్వు పూజలు చేస్తున్నావు వ్రతాలు చేస్తున్నావు నోనె చేస్తున్నావు నేను చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది కనుక మహాలక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు మీకు బాధ అనిపించవచ్చు మీరు నన్ను భర్తగా దగ్గరకు తీసుకోకపోవచ్చు నా భర్త స్థానంలో మీరు ఉండకపోవచ్చు నన్ను హక్కును చేర్చుకోకపోవచ్చు కానీ మన పెళ్ళిలో జరిగిన ఈ మంగళ సూత్రం సాక్షిగా వేద మంత్రాలు సాక్షిగా నా చెవిలో వినిపిస్తున్న మంగళ వైద్యాల సాక్షిగా ఈ కాలం నాకు మీ నా భర్తని గుర్తు చేస్తూనే ఉంటుంది అలాంటప్పుడు మీ మంచి గురించి నేను ఆలోచించుకుంటా ఎలా ఉంటాను అని కనక మహాలక్ష్మి విహారితో అంటూ ఉంటుంది అయినా సరే కడుపు మార్చుకొని ఈ పూజలు వ్రతాలు చేయడం అవసరమా నీ ఆరోగ్యం ఏమవుతుందా అని ఆలోచించావా వద్దు కనక మహాలక్ష్మి నా కోసం నువ్వు ఇదంతా చేస్తుంటే నేనేదో తప్పు చేసిన వాళ్ళ తలదించుకోవాల్సి వస్తుంది అని విహారి అంటుంటాడు విహారి గారు మీరు ఏ తప్పు చేయలేదు మీరు అందరికీ మంచి చేయాలని చూస్తారు మీరు నడిచే దారిలో ఎటువంటి తప్పు లేదు మీరు అలా ఏమి ఆలోచించకండి ఇక పడుకోండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మీ పరిస్థితి బాగాలేదు కనక మహాలక్ష్మి నువ్వు బెడ్ మీద పడుకో నేను కింద పడుకుంటానని విహారీ అంటాడు మీకు అలవాటు లేని పని మీరే బెడ్ మీద పడుకోండి నేను కింద పడుకుంటానని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే నీకు మాత్రం అలవాటయ్యి అన్నీ చేస్తున్నావు కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాళిని గుండెల మీద మోస్తూ భర్త అనేవాడు హక్కును చేర్చుకోకపోయినా ఆ బాధని గుండెల్లో మోస్తున్నావు ఆ బాధ నీకు అలవాటైన బాధ అయినా సరే నువ్వు ఆ బాధను మోస్తున్నావు కదా అని విహారీ అంటుంటాడు విహారీ విహారి గారు అవేమీ ఆలోచించకుండా సంతోషంగా పడుకోండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే సరే నేను పడుకుంటాను నువ్వు బెడ్ మీద పడుకుంటానంటేనే నేను పడుకుంటాను అవన్నీ ఆలోచించకుండా లేకపోతే ఇప్పుడే నేను బయటికి వెళ్ళిపోతాను అని విహారి అనటంతో సరే నేను బెడ్ మీదే పడుకుంటాను అని కనక మహాలక్ష్మి వెళ్ళి పడి బెడ్ మీద పడుకుంటుంది ఈ సమస్యకు వెంటనే ఏదో ఒక పరిష్కారం చూడాలి అని విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మార్నింగ్ అవుతుంది రాజీ నిద్రలేచవచ్చి ఇదేంటి ఇల్లు సందడగలేదు అంతే కనక మహాలక్ష్మి ఇంకా లేవలేదన్నమాట అని చెప్పి మనసులో అనుకుని కనకం కనకం డోర్ తీవే అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది అప్పుడు విహారీ కింద కనక మహాలక్ష్మి మంచం మీద పడుకుని ఉంటారు ఇదేంటి కనకం డోర్ ఓపెన్ చేయట్లేదు అంటే కనకం ఇంకా నిద్రపోలేదనమాట పెళ్ళి కానీ ఆడపిల్లల కంటే మంచం మీద నుంచి పక్కన లేవాలనిపిస్తుంది పెళ్ళైన ఆడపిల్లలకు పక్కన భర్త ఉంటాడు కాబట్టి వెంటనే నిద్ర లేవాలనిపించదు అందుకే మా కనకం ఇంకా నిద్ర లేవనట్టుంది మా కనకం నిజంగా అదృష్టవంతురాలు బంగారం లాంటి భర్తను కొట్టేసింది అని కనకం మనసులో అనుకుని ఇక వెళ్ళి బిందితో నీళ్లు తీసుకుని వస్తూ ఉంటుంది అప్పుడే విండోస్ కర్టన్స్ గాలికి అటు ఇటు ఊగుతూ ఉంటాయి ఇదేంటి వీళ్ళు డోర్ అయితే గడిపెట్టుకున్నారు కానీ కిటికీలు సరిగ్గా వేసుకోలేదేంటి మేడం గారు ఏ రొమాంటిక్ మూడ్లో ఉన్నారో ఏంటో అని రాజీ మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక రాజీ అలా చూస్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి బెడ్ మీద విహారీ కింద పడుకొని రాజీకి కనిపిస్తారు ఇదేంటి పాముల్లా మెల్లేసుకొని పడుకుంటా అనుకుంటే ఈస్ట్ కుక్కలు వెస్ట్ కుక్కలు పడుకున్నారు ఇది పెద్దమ్మ పెదనన్న చూశారనుకో గుండె పగిలి హళ్ళు అంటారు కనకం ఏదో మాకు తెలియకుండా దాచిపెడుతుంది అదేంటో తెలుసుకోవాలని రాజీ మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి నిద్రలేస్తుంది విహారీ కింద పడుకుని ఉంటే విహారీ కాలకు నమస్కారం చేసుకుంటుంది డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చేసరికి ఎదురుగా రాజీ ఉంటుంది కనకం నీతో మాట్లాడాలి ఇలా రా అని చెప్పి కనక మహాలక్ష్మిని పక్క తీసుకెళ్తుంది నువ్వు విహారి గారు నిజంగా భార్య భర్తలేనా లేకపోతే అందరి కోసం పెళ్లి చేసుకుని ఎవరు తీరాన వాళ్ళు ఉంటున్నారా అని రాజీ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది నీకు ఇలాంటి డౌట్లన్నీ ఎలా వస్తాయి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది అసలే చలికాలం భార్య భర్తలు ఇద్దరు పాముల ఒకరికొకరు పైన వేసుకొని పనుకోవాల్సింది పోయి ఆయనేమో కింద నువ్వేమో పైన పడుకున్నారు నేను అంతా చూశాను మీరు నిజంగా భార్య భర్తలేనా లేకపోతే నలుగురు కోసం అలా నటిస్తున్నారా ఆయనేమో నిన్ను వదిలి ఉండలేక నీ తల్లిదండ్రులు మంచి కోసం నీతో పాటు ఆయన కూడా అమెరికా నుంచి ఇక్కడికి వచ్చారు మీరిద్దరూ భార్య భర్తల్లా యాక్ట్ చేస్తున్నారా నిజం చెప్పు కనకము అని రాజీ అడుగుతుంది అది రాజీ అది రాజీ అని కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు నా దగ్గర ఏదో కవర్ చేయాలని చూస్తున్నావని నాకు అర్థమైంది నిజం చెప్పు మీరిద్దరూ నిజంగా భార్య భర్తల్లో ఉంటున్నారా అని రాజీ అడుగుతూ ఉంటుంది నీ మొద్దు మొహానికి ఇంతకన్నా ఏమర్థమవుతుందిలే నేను పూజలు వ్రతం చేస్తున్నాను కదా వ్రతంలో ఉన్నప్పుడు భర్తకి దూరంగా ఉండాలి అందుకే నేను పైన ఆయన కింద పడుకున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇది కూతులే భాగమేనా అని చెప్పి రాజీ అంటుంది అవును నీకు పెళ్లి కాలేదు కదా ఇవన్నీ నీకు తెలియదులే కానీ ఇది కూడా ఒక భాగమే అని చెప్పి కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మేడం కార్ పార్కింగ్లో నుంచి తీసుకొచ్చాను ఇదిగోండి మేడం తాళం అని చెప్పి ఒక అతను సహస్రకు కార్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సహస్ర ఒక నిమిషం ఉండు మనం ఆన్ రోడ్ వెళ్దాం అనుకుంటున్నాం కదా విజయవాడలో విహార్ని కలిసి వెళ్తే ఎలా ఉంటుంది అని అంబిక సహస్రాను అడుగుతూ ఉంటుంది సూపర్ ఐడియా పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది అయితే వెంటనే విహారీకి ఫోన్ చేయి అని అంబిక చెప్పడంతో ఇక సహస్ర విహారీకి ఫోన్ చేస్తూ ఉంటుంది విహారి నువ్వు ఏం చేస్తున్నావో తెలుసుకోవడం కోసమే నీ వెనక పరిగెడుతూనే ఉంటాను నీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు సహస్ర ఫోన్ చేస్తూ ఉంటే విహారీ నిద్రపోతూ ఉంటాడు ఇదేంటి సహస్ర ఈ టైంలో ఫోన్ చేస్తుంది ఎందుకో ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తే సహస్ర ఏం చెప్తుందో ఏంటో అని విహారీ మనసులో అనుకుని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏం చేస్తున్నావు సహస్రా అని అడుగుతుంటాడు ఏం లేదు బావా మేము ఆన్ రోడ్లో ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము నువ్వెక్కడు నవ్వు బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది నేను విజయవాడలో ఉన్నాను సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు మేము వెళ్ళేది ఎలాగో ఆన్ రోడ్లోనే కాబట్టి నిన్ను మీట్ వెళ్దాం అనుకుంటున్నాం బావా అని సహస్ర అంటూ ఉంటే ఆన్ రోడ్లో వెళ్ళడం ఎందుకు సహస్ర ఫ్లైట్కు వెళ్ళొచ్చు కదా అని చెప్పి విహారీ అంటాడు పిన్ని వాళ్ళు సరదాగా ఆన్ రోడ్లో వెళ్దాం అంటున్నారు బావా అని సహస్ర అంటుంది సరే బావా నీ లొకేషన్ పంపించు మేము అక్కడ మీట్ అవుతాం అని సహస్ర చెప్పడంతో ఇప్పుడు ఎలా ఎలా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు సహస్ర మనిద్దరం ఎన్నో సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నామా లేకపోతే ఒకరిని వదిలి ఒకరు ఉండి చాలా రోజులైందా రోజు ఒకరింట్లో ఒకరు ఒకరు మొహం ఒకరు చూసుకుంటూ తిరిగే వాళ్ళమే అలాంటప్పుడు నేను వర్క్లో ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేసి మరీ నన్ను మీట్ అవ్వడం అవసరమా మీరు వెళ్ళిపోండి నా వర్క్ టూ డేస్ పెట్టచ్చు లేకపోతే ఈరోజు ఈవినింగే అయిపోవచ్చు ఎప్పుడు పూర్తయితే అప్పుడు నేను ఇంటికి వచ్చేస్తాను కదా అని విహారీ చెప్పడంతో సరే బావా అని చెప్పి సహస్ర ఫోన్ కట్ చేస్తుంది సహస్ర విహారీ ఏమన్నాడు అని అంబిక అడుగుతుంది పిన్ని బావ మనల్ని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోమన్నాడు బావ ఈవినింగ్ కానీ టూ డేస్లో కానీ ఇంటికి వచ్చేస్తా అన్నాడు అని సహస్ర అంటుంది అనుకున్నాను విహారి మీద నీకు అనుమానంతో అనుమానం రావట్లేదు సహస్రా అని అంబిక అడుగుతుంది బావ మీద నాకు అనుమానం ఎందుకు పిన్ని అని సహస్రా అడుగుతుంది ముంబై నుంచి విజయవాడ డైరెక్ట్గా నేను విజయం చూడాలన్నంత ప్రేమ కలిగినట్టు ఇక్కడికి రావటం ఏంటి మళ్ళీ విజయవాడ వెళ్ళటం ఏంటి ఇన్ని లొకేషన్ మారుస్తున్నాడు నీకు అనుమానం లేదా అని అంబిక అడుగుతుంది ప్రేమ చూపించడం తప్ప పిన్ని మీద ప్రేమతో ఇక్కడ వరకు వచ్చాడన్న ఫీలింగ్ నాకు చాలా సంతోషంగా ఉంది ఆ ఫీలింగ్ లో నన్ను ఉండని లేనిపోని అనుమానాలు పెట్టుకుని టెన్షన్ పడుతూ ఉండటం కన్నా ఇదే బెటర్ పిన్ని అని చెప్పి శాస్ర అంటుంది అమ్మ వాళ్ళు వస్తున్నారు పద పిన్ని అని సహస్ర అంటుంది విహారి ఎవరికీ తెలియని కొత్త డ్రామా ఏదో ఆడుతున్నాడు అది ఏమై ఉంటుంది అని అంబిక మనసులో అనుకుంటుంది ఇక విహారీ ఒంటరిగా కూర్చుకుని సహస్రాన్న అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు నేను ఇక్కడ ఉన్న ప్రతిరోజు కూడా సహస్రాకు అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది సహస్ర నేనేం చెప్పినా కూడా నమ్ముతుంది కానీ సహస్ర నమ్మినట్టు అందరు కూడా నమ్మాలని లేదు ఎవరికి నాపైన ఎలాంటి అనుమానం వస్తుందో తెలియదు అందుకే ఎంత వీలు కుదిరితే అంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు అప్పుడే కనక మహాలక్ష్మి విహారీకి కాఫీ తీసుకొచ్చిస్తుంది విహారీ కాఫీ తాగగానే పంచదార సరిపోయింది విహారీ గారు కాఫీలో అని కనమహాలక్ష్మి అడుగుతుంది పంచదార సరిపోయింది కానీ మనం ఇక్కడ ఉంటే కనుక సహస్రకు రోజు రోజుకి అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది ఏ రోజు ఎప్పుడు మన జీవితాలు ప్రమాదకరంగా మారుతాయన్నయన్ని భయంగా ఉంది అని విహారీ అంటాడు మీరు చెప్పింది కూడా నిజమే విహారీ గారు అని కనమహాలక్ష్మి చెప్తుంది అప్పుడే ఆదికేశవుడు వచ్చి అల్లుడు గారు అల్లుడు గారు మీరు టిఫిన్కి ఇడ్లీ తింటారా బోండా తింటారా ఉప్మా తింటారా ఏ తింటా అంటే అది మీ అత్తయ్యతో చెప్పి చేపిస్తాను అని ఆదికేశువులు అడుగుతుంటాడు మామయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి అని విహారీ అంటాడు ఏంటో చెప్పండి బాబు అని ఆదికేశవులు అంటాడు మేము అర్జెంటుగా ఈ రాత్రికి బయలుదేరాలి అని విహారీ అంటాడు మీరు మా మాటను కాదనలేక నిన్న రాత్రి కోనేట్లో కార్తీక దీపాలు వదిలారు అందుకు సంతోషంగా ఉంది ఒక ఆడపిల్ల తండ్రిగా నా కూతురు నా ఇంట్లోనే ఉండాలన్న స్వార్థమో మీరు శాశ్వతంగా మా దగ్గరే ఉండాలన్న స్వార్థంతోనో నాకు ఉంది అని ఆదికేశవుడు అంటుంటాడు మీ బాధ నాకు అర్థమవుతుంది కానీ నా అర్జెన్సీని అర్థం అర్థం చేసుకోండి అని విహారీ అంటాడు కనీసం ఈ ఒక్క రాత్రి అయినా ఇక్కడ ఉండండి అల్లుడు గారు అని గౌరీ అంటుంది ఒక్క రాత్రి ఎందుకండి అని విహారీ అడుగుతాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి